శ్రీ పూజ్య మహర్షి మహేష్ యోగివర్యుల నూట తొమ్మిదో జయంతి వేడుకల్లో ఎంపీ హరీష్ బాలయోగి పాల్గొనడం. డాక్టర్ బీ.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కందికుప్ప శివారు మొల్లేటిమొగలోని వేద పాఠశాలలో శ్రీ పూజ్య మహర్షి మహేష్ యోగివర్యుల నూట తొమ్మిదో జన్మదిన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్, భీమవరం, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య, మహర్షి వేదిక యూనివర్సిటీ, నెదర్లాండ్స్ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. వేద పాఠశాలలో పరమేశ్వరుని దర్శనం అనంతరం నిర్వహించిన పూర్ణాహుతి కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. అనంతరం పలువురు ఘనాపాటీలను ఎంపీ హరీష్ బాలయోగి, ఎమ్మెల్యే బుచ్చిబాబు సన్మానించారు.
యమన్నా యజ్ఞం విహవేజుహస్వాస్య కర్మ హరివో మేధినంద సహస్రతీరుధా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ భూమిం విశ్వతో వృత్వా అత్యవిద్ధదశాంకురం పురుష ఏవేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అధోధ్యాయత్ విరాడ జగత విరాజో అధిపురుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమథ పునః అధరే శత్రువః ఇంద్రైవ వృద్ధः అపహ క్షేత్రాణి సంజయన్.
యా
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ
ప్రావాయ ప్రావాయ Ganga Veda Asam Maitra Nashan Sai Shai O Da.
అని చెప్పి తిరుపతి నుంచి పంచభూత లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి దానికి ప్రతిరోజు కూడా అభిషేకము, అక్కడ పారాయణ, అలాగే కార్తీక మాసంలో పౌర్ణమికి, అలాగే మహాశివరాత్రికి ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు మన ఆనంద గ్రూప్ చైర్మన్ అయినటువంటి మన రాజుగారి ఆధ్వర్యంలో జరుగుతాయి. ఇలాగే ఇంతమంది వేద పండితులు ఎప్పుడైతే వేదాన్ని రక్షిస్తారో, వేద శివ శివో వేద వేదాత్యాగి సదాశివ, వేదం చదువుకున్న ప్రతి వాడు కూడా పరమశివుడితో సమానం. అటువంటి వేదాన్ని రక్షించాలి అనేటువంటి సనాతన ధర్మాన్ని పరిఢవిల్లాలనే ఉద్దేశ్యంతో ఇక్కడ మన యామజాల నరసింహమూర్తి గారు అటువంటి వాళ్ళ ప్రముఖులందరినీ కూడా కలుపుకుని మన రెడ్డి గారు ఈయనప్పుడే ఒక ఆరు ఆరు నెలల క్రితం ఇక్కడ అంతా తిరిగి మా అందరినీ కనుక్కుని మీరందరూ చెప్పండి పురోహిత బ్రాహ్మణులకి పిల్లలందరికీ కూడా ఇక్కడ నేర్పిస్తాం, మేమే స్కాలర్షిప్స్ అన్ని ఇస్తాం. నిష్ణాతమైనటువంటి పండితుల్ని ఇక్కడ పెట్టి మన వేద పాఠశాల స్టార్ట్ చేద్దామని ఉద్దేశంతో ఈ కార్యక్రమం. అందులోనూ భాగంగా మన మహర్షి వారి యొక్క నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆ యాగాన్ని ఇక్కడ చేసి దీన్ని ఇలాంటి వాళ్ళందరూ దృష్టికి తీసుకొచ్చి ఇక్కడ వేద పాఠశాల మొత్తం అన్ని కూడా నాలుగు వేదాలు, వేదం తర్వాత ఉండేటువంటి శృతము, స్మార్తము, వేదము, అత పురాణము అన్ని కూడా ఇక్కడ జరపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం దాని ముందు ఉద్దేశించి మన రెడ్డి గారు
ఇప్పుడు యాజ్ఞవల్క్య మహర్షిని అడిగారు, గురువు గారు ఈవేళ నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చారు, మీకేం కావాలో కోరుకోండి అన్నారు. అప్పుడన్నారు, నాకు గురువు శిష్యుడు గురువు అంతటి మాట అయితే తర్వాత నేనేం ఆశించను. ఆయన కావాల్సిన బ్రహ్మ విద్యలన్నీ కూడా జనక మహారాజు గారు యాజ్ఞవల్క్య మహర్షి సంపాదించి తర్వాత ఇప్పుడేం కావాలని అడిగారు. సరే ఇప్పుడు మీరు చెప్పారు, ఇప్పుడు నేను చెప్తాను వినండి అని చెప్పి, అదేమిటంటే ఆ యొక్క ఏదైతే మీకు ఆదేశిస్తారో అది చేయండి. మీరు నేను బ్రహ్మచర్యంలో సన్యాసాశ్రమం స్వీకరించాను, మీరు గృహస్థాశ్రమంలో ఉన్నారు. ఆ గృహస్థాశ్రమంలో శిష్యుడిగా ఉండి ఈ రాజ్య పరిపాలన మీరే జరిపించి ఎవరికైనా గోబ్రాహ్మణేభ్య శుభం భవతు, ఆవు కానీ బ్రాహ్మణుడికి కానీ ఇతర చాతుర్వర్ణానికి కూడా ఇబ్బంది లేకుండా నడిపి పరిపాలించమని చెప్పి ఆ రాజుగారికి యాజ్ఞవల్క్య మహర్షి ఆదేశించారు. యాజ్ఞవల్క్య మహర్షి అంటే జనక మహారాజు రాజగురువు ఆయన. ఆయన ఒక వియ్యావలు తీసుకొచ్చి కోరికలమన్నారు. ఇందులో బ్రహ్మ బ్రహ్మవేత్త ఎవరైనా ఉంటే దూరకెళ్ళమంటే అసలు కూడా ఎవరు మాట్లాడరు. యాజ్ఞవల్క్య మహర్షి ఏం చేసి సామశ్రవుడిగా విద్యార్థులు పిలిచి నాయన దూరకెళ్ళమన్నారు. అప్పుడు ఒక గార్గి అనే బ్రహ్మవేత్త ఆవిడొచ్చి ఇలా తీసుకుంటే లేదంటే కాలం తీసుకుంటారు. వాళ్ళు మూడు ప్రశ్నలు అడిగారు. మూడు ప్రశ్నలు తర్వాత నాలుగో ప్రశ్న అది చెబితే సంతోషం, చెప్పకపోతే పోతాం. అటువంటి మీ మా గురువు గారు గురు పరంపరలో జరిగిన అన్నట్టు సహస్ర అంటే వెళ్ళగానే గురుగారు బాగున్నారా లేదా అని మంచి చెడ్డలు మీకు ఏమైనా ఇబ్బంది వస్తుందని ఏమీ లేదు, ఇబ్బంది వస్తే ఉత్తరొచ్చింది మీరు వచ్చి ఎవరిని అడగక్కర్లేదు. అటువంటి వ్యక్తికి మళ్ళీ అదే స్థానంలో ఆయన రావడం మళ్ళీ.
మన యామిజాల నరసింహమూర్తి గారు బ్రాహ్మణ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ పురోహిత సంఘానికి ప్రెసిడెంట్, ముప్పై వేల మంది సభ్యత్వం గల ఇంత పెద్ద సంస్థ యామిజాల గారు.
ఓం నమః శివాయ. ఈ రోజున బ్రహ్మశ్రీ మహర్షి మహేష్ యోగి గారి యొక్క నూట తొమ్మిదవ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన యొక్క సేవలను గుర్తిస్తూ మన ఆంధ్రప్రదేశ్ భీమవరం మన నరస అమలాపురం మండలంలో, అంటే ఇది ముమ్మిడివరం మండలంలో కాట్రాయని కోన కాట్రాయని కోన మండలంలోని బ్రహ్మ సమాజం అనే గ్రామంలో కొత్తపాలెం శివారు బ్రహ్మ సమాజం ప్లేస్లో ఈ రోజున మహర్షి వారి యొక్క జయంతి జరుపుతానికి ప్రయత్నించిన మా వారి యొక్క కార్యసభ్యులు, అలాగే ముఖ్యంగా శేఖర్ రెడ్డి గారు ఈ ఆధ్వర్యాన్ని తీసుకునడం, మహర్షి యొక్క ప్రవర్తనల్ని, అలాగే మహర్షి యొక్క మేధాశక్తిని, మహర్షి యొక్క ధ్యాన శక్తిని ఈ రోజున మన బ్రహ్మ సమాజంలో స్థాపించడానికి ముందుకొచ్చినటువంటి మహర్షి మహేష్ యోగి గారి ఇంటర్నేషనల్ వేదిక్ యూనివర్సిటీ వారు, నెదర్లాండ్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచ దేశాలందరూ అనేక రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి, అనేక యుద్ధాలు జరుగుతున్నాయి. దాని విశ్వశాంతి కోసం మహర్షి గారు ఎంతో తపస్సు చేశారు, ఎంతో జ్ఞాన ప్రయత్నం చేస్తున్నారు. ఆయన అది ఈ ప్రపంచ శాంతి కోసం ఈ కార్యక్రమం జరుగుతుంది జరుగుతున్నది ఇక్కడ కూడా. ఈ రోజున మరి ఈ బ్రహ్మశ్రీ మరి అవధానులు గారు, అలాగే అమరీష్ అవధాన్ గారు, శ్యామజాల నరసింహమూర్తి గారు, మరి మిగతా దివాకర్ శర్మ గారు, అనేక పండితులు ఇక్కడ వారి యొక్క వేదాన్ని, నాలుగు వేదాలని పఠించి నాలుగు నాలుగు వేదాలని మన మన గోదావరి పట్టణం, గోదావరి గోతి మహానదికి, అలాగే సాగ సాగర సంబంధించినటువంటి ఈ ప్లేస్లో ఈ వేదం జరుపుతానికి ముందుకు వచ్చినటువంటి పండితులందరికీ కూడా నమస్కారం తెలుపుతూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను.
అమరేష్ అవధాన్ గారు, నరసింహ యామజాల గారు.
నమస్కారం.
Okay sir.